వినుకొండ అని నాకు తెలుసు, కానీ అనకొండగా తయారైంది ఇప్పుడే వింటున్నాను. ఇది వినుకొండ లేకపోతే అనకొండ? ఈ రాజకీయ నాయకులు వాళ్ళకు వంతబాడే ఈ పోలీసు వాళ్ళు అనకొండగా తయారు చేసినటువంటి ఈ వినుకొండని, ఈ గ్రామంలోనే, ఈ వినుకొండలోనే రషీద్ అనే అతన్ని పరమ కిరాతంగా చంపినటువంటి పరిస్థితిలో నిజమైన ముద్దాయిల్ని, అసలు ముద్దాయిల్ని పూర్తిగా ఈ పోలీసు వారు, ఈ వ్యవస్థ ముద్దాయిలుగా చేర్పించినటువంటి పరిస్థితిలో బ్రహ్మనాయుడు గారు వారి యొక్క ఆదేశంతో, వారి యొక్క డైరెక్షన్లో రషీద్ వాళ్ళ కుటుంబం నా దగ్గరికి వచ్చిన తర్వాత ఇంత జరిగినటువంటి అన్యాయానికి మేము ఎదురుడ్డు పోరాడి వాళ్ళందరినీ ముద్దాయిలుగా చేయడం జరిగింది. ఏనుగుల వారి పాళెంలో ఒక స్త్రీని మానభంగం చేసి నీళ్ళల్లో తొక్కేసినటువంటి కేసు ఈ రోజుకు కూడా పురోగతి లేదు. దానిలో ముద్దాయిలు ఎవరని తేల్చినటువంటి పరిస్థితి కూడా ఈ పోలీసు చేయలేనటువంటి పరిస్థితిలో సిగ్గుతో తలవించుకోవాల్సినటువంటి పరిస్థితి. అందుకని నేను చెప్తున్నా, ఇది వినుకొండ లేకపోతే ఏళ్ల చేతిలో పడి అనకొండ అయిందా? నిన్న నేను ప్రెస్ మీట్ చెప్తూ చిలకలూరుపేటలో చెప్పడం జరిగింది. నేను ఏమి చెప్పానో అది తెల్లారి జరిగింది. నాగేశ్వరరావు గారిని అరెస్ట్ చేసి తీసుకుపోయి ఇల్లీగల్గా డిటెన్షన్ చేసినటువంటి కేసు ఏందో తెలుసా అండి?
భారతదేశంలోనే లేదు.
భవిష్యత్తు చేస్తున్నారంట.
అసలు ఇప్పుడు కనీసం ఒక 80 పథకాలు ఇచ్చుంటాడు. పేద 80 పైన ఇచ్చిండు. జగన్ ఏమి ఇచ్చిండు? 30 ఇచ్చింది.
నేను సూపర్ 6 కదా చెప్పింది.
6 కాకుండా 80 చేసిండు. అంటే ఇంకా 74 పెంచాడు పథకాలు.
సో
ఆయన ఏమి ఇచ్చిండు? 30 పథకాలు జగన్మోహన్ రెడ్డి ఇచ్చింది.
కొంచెం పైకి పైకి పైకి.
ఇతను 80 దాకా ఇచ్చాడు.
అంటే ఫీజు రీయింబర్స్మెంట్ పడిపోతుంది.
మరి రేపు సాయంత్రానికి పడిపోద్ది. అమౌంట్ పిల్లలు తీసుకోవట్లేదు.
మరి వైసీపీ వాళ్ళంతా కూడా ఏదో ర్యాలీలు.
ఏదో ఖాళీగా ఉండలేక ఊరక తిరగటం ఏమీ లేదు. వాళ్ళు పరిపాలన నెంబర్ 1 మన భారతదేశంలో లేదు.
సో ఈ విధమైనటువంటి ఎవరో మీడియా మిత్రులు అడిగిన దానికి జవాబు చెప్పినటువంటి నాగేశ్వరరావు గారిని ఏకోజాన 5 గంటలకి రాత్రి తన చేలో తన భార్య తను తన మిర్చి పంటకాడ కాపలా పడుకో ఉంటే వీళ్ళు ఈపూరు ఎస్ఐ పేరు రమేష్, ఉమామహేశ్వరరావు, వారు వాళ్ళ బృందం వాళ్ళ కానిస్టేబుల్ వచ్చి ఒక టెర్రరిస్ట్ని పట్టకపోయినటువంటి పరిస్థితిలో ఈ రాష్ట్రంలో వాక్ స్వాతంత్రం ఉందా? దీనిలో ఏమన్నా బూతులు ఉన్నాయా? దీనిలో ఏమన్నా అబ్సీనిటీ ఉందా? ఒక విధమైనటువంటి ఎవ్వరు కూడా ఈ రాష్ట్రంలో మీరు గాలి కొదిలేసినటువంటి పథకాల గురించి ఎవరు నోరు తెరిచినా క్షణాల్లో మీరు నోరు నొక్కుతున్నారంటే ఇది హిట్లర్ పాలన కన్నా దారుణంగా లేదా, దుర్మార్గంగా లేదని ప్రజల ముందుకి ఖచ్చితంగా ఈ విషయం తీసుకురావాల్సిన అవసరం ఉంది. నిన్న చెప్పినా మరలా మరలా చెప్తున్నా, మీరు ఎంత అణగదొక్కడానికి ట్రై చేసినా అంత గట్టిగా ప్రజలు సమూహమై సంఘటితమవుతారు. ఖచ్చితంగా ఈరోజు ఇది ఇష్యూ జరుగుతుండగానే బ్రహ్మనాయుడు గారికి తెలిసింది. బ్రహ్మనాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారితో ఇమ్మీడియట్గా ఈ విషయం జగన్మోహన్ రెడ్డి గారి చెవిలో వేయడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు ఇమ్మీడియట్గా మమ్మల్ని కార్యోన్ముఖంగా మమ్మల్ని ఇక్కడికి పంపించడం జరిగింది నాగేశ్వరరావు రక్షణ కోసం. మా ప్రీతమ ముఖ్యమంత్రి, మా ప్రీతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు మాటల మనిషి కాదు, చేతల మనిషి. ప్రతిరోజు చెప్పాడు, ఏ కార్యకర్తకి ఇబ్బంది అయినా, ఏ కార్యకర్తకి నష్టం జరిగినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీ వెనుకుంటుంది, మిమ్మల్ని రక్షిస్తుందని చాలాసార్లు చాలా సందర్భాల్లో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి విషయం ప్రజలందరికీ తెలుసు. కాబట్టి ఈరోజు చేతల్లో రుజువు చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఒక నాగేశ్వరరావు గారికి ఒక క్షణాల్లో అది బ్రహ్మనాయుడు గారి దండం పెట్టాల్సి వస్తుంది. నిజంగా వారికి ఎప్పుడు ఈ విషయం తెలిసిందో క్షణాల్లో ఆయన అందరినీ అలర్ట్ చేసి ఇమ్మీడియట్గా ఫస్ట్ చేసిన వారి పని జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పేటట్టు జరిగింది ఆ కాన్స్టిట్యుయెన్సీలో. జగన్మోహన్ రెడ్డి గారు ఇమ్మీడియట్గా ఈ కార్యం దీనిలో దిగి మమ్మల్ని అందరినీ ఇక్కడికి పంపించి నాగేశ్వరరావు గారి రక్షణ నుండి ఏ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకి ఇబ్బంది జరిగినా మిమ్మల్ని మీరు పోయి ముందు రక్షించాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు పంపించిన ఆదేశంతో మేము ఇక్కడికి వచ్చాం. చాలా సంతోషం. ఇంత గల్బా చేస్తలకి ఇంకొకటి కూడా చెప్తానండి. నాగేశ్వరరావు గారు తీసుకుపోయి ఇల్లీగల్గా స్టేషన్లో పెట్టకుండా పక్క రూమ్లో బంధించినటువంటి పరిస్థితి చెప్పాడు నాగేశ్వరరావు. కానీ ఇంత అన్యాయాన్ని ఎదుర్కోవడానికి ఆ గ్రామ ప్రజలు ఏకతాటి మీద ఒక్కటై మండల నాయకులతో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మండల నాయకులు కూడా ఆ స్టేషన్ చుట్టూ ఇతన్ని ఆ స్టేషన్ నుంచి ఎక్కడికి మారుస్తారో, ఏ చిత్రహింసలో పెడతారని ఒక భయంతో ఆ స్టేషన్ చుట్టూ తన నాగేశ్వరరావుని రక్షించుకునేదానికి ఆయన్ని చిత్రహింసలు పెట్టనీయకుండా అక్కడ ఇంచుమించుగా వారికి రక్షణ వలయంగా నిలబడినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మండల లీడర్కి నమస్కారం, రెండు చేతులు దండం పెట్టుకుంటారు. మా పోరాటం కొనసాగద్ది. ఈ అరాచకవాదాన్ని ఖచ్చితంగా కోకట్టు వేలుతో ఖచ్చితంగా పీకేసే రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ కార్యకర్తలు సినిమా చూపిస్తారు. 3.5 గంటల సినిమా. ప్రసాద్ గారు, ఆయన శ్రీకృష్ణుడు, మొత్తం రథం తోలింది ప్రసాద్ గారే. సో ప్రసాద్ గారు శ్రీకృష్ణుడు గారిని పిలుస్తుంటారు నేను ఈ కాన్స్టిట్యుయెన్సీలో. కాబట్టి ఇమ్మీడియట్గా హైకోర్టులో లంచ్ మోషన్ తీసుకున్నాం మీకోసం.
కేసులు. నేనన్నాను, మా ఆయన మీద పెట్టిన కేసు కూడా తీసేస్తే నేను కూడా వాపసు తీసుకుంటాను అని చెప్పి ఆ మాట చెప్పొచ్చానండి.
మంచి పని చెప్పావు తల్లి, మంచి మాట. నిజంగా చాలా చాలా సంతోషం. ఈరోజు ఒక్క నాగేశ్వరరావు గారి కోసం, నిజంగా నీ కోసం ఆ రాత్రి అంతా నీ కోసం నువ్వు you become a hero. నువ్వేం సిగ్గుతో తలదించుకోవాల్సిన పని లేదు, నువ్వేం దొంగతనం చేయలేదు, మర్డర్ చేయలేదు, రేప్ చేసి స్టేషన్కి పోవాలా. ఒక విధమైనటువంటి గొప్ప స్పీచ్ ఇచ్చి నిన్ను రాష్ట్రం మొత్తం మీద హీరో చేసినటువంటి ఈ పోలీస్ వ్యవస్థకి, వాళ్ళని ఆడించినటువంటి నాయకులకి హ్యాట్స్ ఆఫ్.
నాగేశ్వరరావు ఆయన ఏం రౌడీ కాదే, ఆయన రైతు. ఆయన మీద ఏమన్నా కేసులు ఉన్నాయా? పొలంలో మిరపకాయల కలంలో అక్కడ భార్యాభర్తలు ఇద్దరు కాపలా పనుకుంటే ఏదో రౌడీ షీటర్ని తీసుకుపోయినట్టుగా, రౌడీలను తీసుకెళ్ళినట్టుగా ఆయన్ని అక్కడ ఉన్న ఫలంగా కారు ఎక్కించుకొని తీసుకుపోయిన పోలీస్ డిపార్ట్మెంటు ఏం వేషాలు వేసారే, అమ్మాయిని తీసుకురాలేదంటారు, ఆ అమ్మాయిని నువ్వేంటంటారు, ఆ అమ్మాయిని చీకట్లో అక్కడ వదిలిపెట్టి అతన్ని బండి ఎక్కించుకొని వెళ్ళారు. ఏందండి ఈ దోపిడీ? ఇవన్నీ ఏ వదిలేసి ఈ విధంగా రైతుని మిర్చి కాడ కొనుక్కున్నాడు. దీని సంగతి ఏందండి? ఇదేందండి ఆంజనేయులు గారు? ఇంకొకటి, ఇది నిజంగా నాగేశ్వరరావు ఎక్కడైనా ఒక్క తప్పు మాట్లాడా? ఇప్పుడు సార్ చెప్పాడు, సుధాకర్ రెడ్డి గారు చెప్పారు, చూపించాడు. ఎక్కడైనా ఒక తప్పు మాట్లాడాలి. మీరు ఇస్తామన్నవన్నీ ఇస్తున్నారా అని ఎవరో మైకు మీడియా ఆయన పెడితే ఆయన వస్తుంటే ఏమయ్యా అన్నీ బాగానే ఇస్తున్నారులే, ఏది అంటే ఏది ఇవ్వలేదు అన్నట్టుగా ఆయన మాట్లాడాడు. అంతేగాని ఎవరినన్నా అన్పార్లమెంట్ లాంగ్వేజ్ వాడాడా? ఎందుకు రాత్రికి రాత్రి అలా చేశారు? ప్రశ్నించే గొంతు ఉండకూడదా? ప్రశ్నించటానికి మేము ఎవరిమి నోరు తెరవకూడదా? ఇది ఒక్కసారి ఆలోచించాలి.